నెక్స్ట్ ఫార్టీ డేస్కి గాను ప్లాన్ నేను అది క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో, మీరు చాలా చాలా క్లియర్గా వినండి. ఈ ఫార్టీ డేస్కి మీకు ఆల్రెడీ అంటే ఇప్పుడు ఓన్లీ జాబ్ కోసం మాత్రమే ప్రిపేర్ అవుతూ ఇంటి నుంచి బయటకు వచ్చేసిన వాళ్ళకి ఒక టైం దొరుకుతుంది. అండ్ అలాగే హౌస్ వైఫ్స్కి వాళ్ళకి ఇంకో టైం దొరుకుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి నుంచి వచ్చేసి బయట రూమ్స్లో చదువుకునే వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్లో at least eighteen to twenty hours చదువుకోవడానికి దొరుకుతుంది. ఓకే, అలాంటి వాళ్ళకి వాళ్ళ టైం చూసుకోండి. అండ్ ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో లేదా పార్ట్ టైం జాబ్ చేస్తూ కొంచెం టైం మాత్రమే దొరుకుతుంది అని ఉన్నారో అది ఎన్ని గంటలు అనేది వాళ్ళు లెక్కించుకోండి. అండ్ అలాగే మిగతా వాళ్ళు మాకు మేము ఇతర వర్క్స్లో ఉన్నాము, సో మాకు కొంచెమే దొరుకుతుంది టైం అనుకున్న వాళ్ళు కూడా మీరు మీ టైంని అయితే ఫస్ట్ చూసుకోండి. ఈ ఫార్టీ డేస్కి మీకున్నటువంటి పుస్తకాలు పక్కన పెట్టుకోండి. మనకేంటేంటి విద్యా దృక్పథాలు, Telugu, English, maths, science, social, ఇంకా five methodologies. Okay, and G K and current affairs. ఇవన్నింటికి పుస్తకాలు ఎన్ని ఉన్నాయి అనేది ఒక పక్కన రాసుకోండి. ఎన్ని పుస్తకాలు అనేది రాసుకోండి. మీరు అకాడమీ బుక్స్ చదువుతారా, అకాడమీ బుక్స్ ఎన్ని అయితే అన్ని రాసుకోండి, ఎన్ని పుస్తకాలు మొత్తం ఉన్నాయని. అలాగే లేదు మేము మెటీరియల్ మాత్రమే ఫాలో అవుతామంటారా, ఓకే, ఆ మెటీరియల్ స్టాండర్డ్ మెటీరియల్ ఏదైనా తీసుకొని అవి ఎన్ని పుస్తకాలు అనేది ఒక పక్కన రాసుకోండి. పుస్తకాల సంఖ్య నేను చెప్తున్నా, అర్థమవుతుంది కదా. సో ఆ పుస్తకాల సంఖ్య ఒక పక్కన పెట్టుకోండి. అండ్ మీరు ఈ ఫార్టీ డేస్ ఉన్నాయి కదా, ఈ ఫార్టీ డేస్ ఇటువైపు అండ్ అలాగే మీకు మీరు ఏం చేస్తారంటే ఆ పుస్తకాల సంఖ్య ఇటువైపు పెట్టుకుంటారు. ఈ ఫార్టీ డేస్లో రోజుకి మీరు పద్దెనిమిది గంటలు స్పెండ్ చేస్తారా, పది గంటలు స్పెండ్ చేస్తారా, పదహారు గంటలు స్పెండ్ చేస్తారా, నాలుగు గంటలు స్పెండ్ చేస్తారా? లేదు మేడం గారు మాకు అస్సలు టైం కుదరట్లేదు, మేము రెండు గంటలు మాత్రమే చదవగలమని అంటారా? ఓకే, అది కూడా రాసుకోండి. రోజుకి మీరు ఎన్ని గంటలు పెట్టగలరు, చదువు కోసం మీరు ఎన్ని గంటలు పెట్టగలరు అనేసి ఒక పక్కన వేయండి, ఫార్టీ డేస్ వేయండి. అండ్ ఇంకో పక్కన మీ పుస్తకాలు ఎన్ని అనేది అక్కడ సంఖ్య వేయండి. ఓకే, సో నెక్స్ట్ నేను మీకు ఒకటి చూపిస్తాను. సో ఇక్కడ మీకు క్లియర్గా ఇది ఒకవేళ కనిపించకపోతే నేను మీకు ఇది ఆ టెలిగ్రామ్లో పెడతానండి. సో దీన్ని నేను ఎలా చేశాను అంటే ఇక్కడ నేను మీకు డేస్ ఫార్టీ డేస్ కదా, day one, day two, day three ఇలా వేసుకోండి. ఒక సైడ్న మీరు day one, day two, day three, day four, day five, day six, day seven ఇలా ఫార్టీ డేస్ వేసుకోండి. మీరు బుక్లో వేసుకుంటారా లేదా ఏ ఫోర్ షీట్స్లో వేసుకుంటారా అది మీ ఇష్టము. ఇలా మీరు ఫార్టీ డేస్కి ఫార్టీ డేస్ అయితే వెయ్యండి. మీకు ఎంత టైం, పదహారు గంటల, ఇరవై గంటల, లేదా I mean four నాలుగు గంటల, రెండు గంటల ఇలా మీరు వేస్తారు కదా. దాన్ని ఎలా చేయాలనేది చూడండి. మీరు ఫైవ్ టు ఎయిట్ వరకు చదువుతారా, ఫైవ్ టు ఎయిట్ ఏఎం, అలాగే టెన్ టు ట్వెల్వ్ ఏఎం, ఇలా ఆ డే వన్లోనే మీరు ఎంత టైం అయితే ఎంత టైం దేనికి కేటాయిస్తారు అనేది ఇక్కడ వేసుకోండి. వేసుకొని ఆ దాని ఎదురుగా మీరు ఆ రోజు ఆ టైంలో ఆ బుక్ చదివారా లేదా టిక్ చేసుకోండి. చూడండి మీకు అర్థమవుతుందో లేదో ఇక్కడ టిక్ చేసుకోండి. నేను దీన్ని మీకు కావాలంటే క్లియర్గా టెలిగ్రామ్లో పెడతాను. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్స్ అనేది ఇందులో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అక్కడ మీరు నాకు ఏదైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా కూడా మీరు నాకు మెసేజ్ చేయొచ్చండి. టెలిగ్రామ్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో అయితే పీడిఎఫ్స్ ఉంటాయి అండ్ ఇలాంటివన్నీ ఇంపార్టెంట్ అన్నీ నేను అక్కడ పెడుతూ ఉంటాను. గ్రూప్లో కూడా మీకు కొంతమంది సార్స్ అడ్మిన్స్ అందరూ కూడా క్విజెస్ కానీ ఇలా కండక్ట్ చేస్తూ ఉంటారు, అది కూడా యూజ్ అవుతుంది. ఇన్ కేస్ ఈ లింక్స్ ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు క్లియర్గా అక్కడ మీకు కనిపిస్తుంది. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా చక్కగా day one, day two, day three, day four అనేసి ఫార్టీ డేస్ వేసుకోండి. ప్రతిరోజు మీరు ఎంతవరకు చదవగలరో టైం వేసుకుని ఆ సబ్జెక్ట్ మీరు ఆ రోజు చదివారా లేదా అనేది టిక్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ రోజు నేను ఇలా టైం టేబుల్ వేసుకున్నాను. సో టైం టేబుల్ వేసుకున్న తర్వాత నేను మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకు తెలుగు చదవాలనుకున్నాను కాబట్టి చదివేశాను, అయిపోయింది, టిక్ చేసేయండి చదివిన వెంటనే. ఒకవేళ ఆ రోజు మీరు ఆ సబ్జెక్ట్ చదవలేదనుకోండి, ఇంటూ పెట్టండి, మిగతా సబ్జెక్ట్ చదవండి. ఓకేనా? ఆ బుక్స్ లిస్టు మీరు ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేసుకోగలరు అదంతా మీరు వేసుకొని, నేను చెప్తాను, ఫీల్ అవ్వకండి, కంగారు పడకండి. అకాడమీ బుక్స్ లేని వాళ్ళు ఏం చేయాలి, అకాడమీ బుక్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, టైం ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, టైం తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, నేను తర్వాత చెప్తాను. బట్ బట్ మీకున్న టైంని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. అది మీకు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండడానికి ప్లాన్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఇది మీకు ఇంతవరకు ఎవరు చెప్పారా లేదా నాకైతే తెలీదు. సో ఇది మీరు ఇన్ కేస్ మనము చదువుతాము అనుకుని ఏ ప్లాన్ చేయకుండా ఎక్కడ ఏం రాయకుండా వదిలేసాం అనుకోండి, సో మనకి గుర్ మర్చిపోతాం, గుర్తుండదు. ఇంకా ఏ చదువుతాంలే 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 ఇంకా పది రోజులు ఉంది కానీ అసలు నేను చదవలేదు అనేసి అంటాం. సో అలా ఉండకుండా మీరు ఏం చేస్తారంటే ఇలా వేసుకున్నారనుకోండి, ఆ రోజు మీరు ఏం చదివారు, ఏం చదవలేదు, ఏం చదివారు, ఏం చదవలేదు, అలా ప్రతిరోజు మీరు ఎంత చదవగలుగుతున్నారు, ఎంత చదవలేకపోతున్నారు, ఇదంతా మీకు చూస్తుంది. అండ్ అలాగే మీరు చదవకుండా టైం వేస్ట్ చేశారనుకోండి, ఆ బుక్ చూడగానే లేదా ఆ పేపర్ చూడగానే అమ్మో నేను ఈరోజు చదవలేదు, అమ్మో చదవాలి, అమ్మో చదవాలి అని మీకు మీరుగా మోటివేట్ అవుతూ ఉంటారనమాట. అందుకు మీకు ఈ ప్లాన్ అయితే ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా ప్లాన్ అయితే వేసుకోండి. ప్రతిరోజు మీరు ఏం చదివారు, ఏం చదవలేదు అక్కడ టిక్ చేసుకుంటూ ఉండండి. మీరు ఏదైతే టైం సెట్ చేసుకున్నారో ఆ టైంలో మీరు ఆ సబ్జెక్ట్ కంప్లీట్ చేశారా లేదా చూసుకోండి. ఇదైతే మీకు నేను చెప్పే ప్లాన్. ఓకేనా? ప్రతి సబ్జెక్ట్కి మీరు రోజుకి ఏ ఏ సబ్జెక్టులు చదవాలనుకుంటున్నారు, ఏ ఏ సబ్జెక్టులు చదవకూడదు, అదంతా కూడా మీరు అక్కడే టిక్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ ఇకపోతే పదహారు గంటలు ఇరవై గంటలు మేము చదవగలం మేడం గారు అంటే అకాడమీ బుక్స్ మస్ట్ అండ్ షుడ్గా ఈ ఫార్టీ డేస్లో థర్టీ డేస్ బుక్స్ ఇంకా వదలకుండా చదివేయండి. ఇంకా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి అకాడమీ బుక్స్ మాత్రమే మేము ఫాలో అవుతున్నాము అంటే చదివేయండి. చాలా మంది అడుగుతున్నారు నోట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అని. సో నోట్స్ ప్రిపేర్ చేయాలి అంటే మనకి ఎక్కువ టైం ఉండాలి. ఎక్కువ టైం ఉంటే మాత్రం నోట్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు అంటే మీరు రెండు రకాలుగా నోట్స్ ప్రిపేర్ చేయొచ్చు. రెండు రకాలుగా మనకి ఎలా నోట్స్ ప్రిపేర్ చేయొచ్చు అంటే